నేను కృపాకర్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. ఆగస్టు ఒకటో తేదీ నాడు సుప్రీంకోర్టు ఒక చారిత్రకమైనటువంటి తీర్పునిచ్చింది. అదేంటంటే, దేశంలో పదకొండు వందల యాభై షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయి, ఆరు వందల ముప్పై షెడ్యూల్డ్ తెగలున్నాయి. వీళ్లల్లో విద్యా ఉద్యోగ రంగాలలో భారత ప్రభుత్వము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కులాలు, చాలా జాతులు, చాలా తెగలకి అందటం లేదని, అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉందని, అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు రిజర్వేషన్ అవకాశాలు పొందకుండా లేదా అతి తక్కువ తమ జన జనాభా దామాషా కంటే తక్కువగా పొందినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని గుర్తించి తక్షణమే వాళ్ళకి విద్యా ఉద్యోగాలలో తగిన ప్రాతినిధ్యాన్ని కల్పించాలి అని చెప్పి ఒక చారిత్రకమైనటువంటి తీర్పుని ఆగస్టు ఒకటో తేదీ నాడు ఏడు మంది సభ్యులు కలిగినటువంటి రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది. ఆ తీర్పు పట్ల మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఆ తీర్పు స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాల్సి ఉండిందంటే, వెంటనే ఒక వన్ మ్యాన్ కమిషను, స్వల్ప వ్యవధి, రెండు నెలల స్వల్ప వ్యవధి కలిగినటువంటి విచారణ కమిషన్ని వెంటనే తక్షణమే నియామకం చేసి విచారణ జరిపించి విషయాల్ని నిగ్గుదేల్చి తక్షణమే అసెంబ్లీలో బిల్లు పెట్టేసి ఎస్సీ రిజర్వేషన్లలో మన రాష్ట్రంలో అరవై అరవై షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయి. టక్కలి, చిందు, బైండ్ల, మాస్టి, రెల్లి, తోటి, గొడగలి, గొడారి, పాకి, పంచమ, మాదిగ, మాల, ఇట్లా దాదాపు అరవై కులాలు ఉన్నాయి. ఈ అరవై కులాలలో విద్యా ఉద్యోగ రంగాలలో మరింత వెనకబడ్డటువంటి కులాలను గుర్తించి మొదటి ప్రిఫరెన్స్ ప్రాధాన్యత కలిగినటువంటి పద్ధతుల్లో వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం తేవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటనలకే పరిమితం అయ్యాడు. కానీ మన పొరుగునే ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రకటన చేయడమే కాకుండా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించారు. అట్లాగే ఒక హైకోర్టు మాజీ జడ్జితో జ్యుడిషియల్ కమిషన్ని రెండు నెలల కాల పరిమితితో వేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము మొదటి నుంచి కూడా వర్గీకరణకు అనుకూలమని చెప్తూనే వస్తుంది తప్ప ఇంతవరకు ఇటువంటి చర్యలు తీసుకోలేదు. కనుక తక్షణమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పం చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద విచారించడానికి స్వల్పకాలిక వ్యవధితో కూడినటువంటి కమిషన్ని నియమించి రాబోయేటువంటి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మాదిగలకు రెల్లి, డక్కలి, చిందు, బైండ్ల, మాస్టి, గొడగలి, గొడారి, పాకి, పంచమ, గోసంగి మొదలగు కులాలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా విద్యా ఉద్యోగ రంగాలలో సరైన ప్రాతినిధ్యాన్ని, సరైనటువంటి అవకాశాలని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియని, వర్గీకరణ ప్రక్రియని ముగించాలని చెప్పి మేము కోరుతున్నాము. వర్గీకరణ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో మాలల్లో పిడికెడు మంది వర్గీకరణకు వ్యతిరేకంగా తప్పుడు వాదనలు ముందుకు తీసుకొస్తున్నారు. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధమైన అన్యాయమైనటువంటి వాదనలు అవి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి అన్యాయమైనటువంటి వాదనలు అవి. వాటిని మానుకోవాలని, మాల మాదిగ ఐక్యత కావాలంటే ఖచ్చితంగా వర్గీకరణ వాదులతో మాదిగలతో చేతులు కలిపి ఎవరి వాటా హక్కులు వాళ్ళు పొందగలిగినప్పుడే మాదిగల మధ్య మాలల మధ్య ఐక్యత సాధ్యమవుతుందనేటువంటి సంగతి కూడా మాల పెద్దలు, మాల మేధావులు, మాల విద్యావంతులు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మాల మిత్రులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. Thank you.